అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. T D P spokesperson Suryadevara Latha గారు ఉన్నారు మనతో. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, నిన్న అనంతపూర్లో ఈ యొక్క హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కి విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు అంటూ ఇవ్వడం జరిగింది మేడం. అసలు ఏ విషయానికి ఇచ్చారు నోటీసులు? అసలు ఆయన చేసిన తప్పేంటి?
ఆయనకి ఇచ్చిన సెక్షన్స్ అయితే ninety two ninety seven sections పెట్టడమే కానివ్వండి, ఆయనకి పడ్డ ఫోక్సో కేసు కిందనే ఆయనకి వస్తుంది. అది కూడా కాకుండా ఆయన ఒక సిఐగా చేసిన వ్యక్తి, ఒక డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తి, ఆయనకి సెక్షన్స్ తెలియవా, ఏం మాట్లాడాలి ఏం చేయాలనేది తెలియదా? అంటే ఒక అమ్మాయికి రేపటం జరిగింది, సరే ఆ అమ్మాయిని గురించి బయట బహిరంగంగా ఏ మండలము, ఏ జిల్లా, ఏ అమ్మాయి పేరు కానివ్వండి, అమ్మాయి పూర్తి డీటెయిల్స్ ఆయన ఇవ్వటం జరిగింది.
ఓకే, అంటే ఈ పోక్సో చట్టం కింద ఆ విధంగా మహిళ పేరు రివీల్ చేయడం కానీ అలా చేయకూడదా మేడం?
ఖచ్చితంగా చేయకూడదు. అంటే అతను ఒక అధికార ప్రతినిధిగా ఉన్నారు, సరే ఒక అధికార ప్రతినిధి అన్నా కూడా వాళ్ళకి లీగల్గా అన్నీ కూడా తెలియకపోయి ఉండొచ్చేమో మేబీ అనుకోవటానికైనా కూడా. ఆయన ఒక డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఆయన ఒక ఎఫ్ఐఆర్ రాసే ఇది ఆయనకు ఉంది కదా, ఆయన ఎస్ఐగా నుంచే కదా సిఐ అయ్యాడు.
అవును మేడం.
ఎస్ఐగా ఉన్నప్పుడు అసలు ఒక ఎఫ్ఐఆర్ అంటూ కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళేగా చేస్తారు. ఆ మాత్రం కూడా నాలెడ్జ్ లేకుండా ఆయన మాట్లాడితే తెలియకుండా మాట్లాడటానికైతే లేదు, తెలిసి మాట్లాడాడు, కావాలనే మాట్లాడాడు, వాంటెడ్లీ చేసినట్టే కనపడుతుంది.
ఓకే
సరే దాని గురించి కంప్లైంట్ ఇచ్చిందేమో మనకి వాసిరెడ్డి పద్మగారే ఇచ్చారు.
ఓకే
సరే ఆవిడే మహిళా కమిషనర్గా ఉన్నారు కదా ఏపీకి. సరే ఆ రోజున ఆవిడ ఖండించడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వటం, విజయవాడలో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కానీ gorantla madhav గారు చేసింది ఇది ఒక్కటే తప్పు కాదు, చాలా చేశారు, చాలా విషయాలు ఉన్నాయి ఆయన. అంటే మనం గత ఇన్ని సంవత్సరాలుగా మనం ఐదేళ్లు తీసుకుంటే మటుకు ఆయన ఒక రకంగా రచ్చ రెచ్చిపోయాడు. మనం చూసాం సోషల్ మీడియాలో ఆయన భూతు పురాణాలంతా విన్నాము, చూసాము. అందరినీ నోటుకొచ్చిన మాట్లాడటమే కానివ్వండి, ఆయన హావభావాలే కానివ్వండి, అందరూ అసహించుకునేటట్టే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీలో ఒక పార్టీలో ఎవరైనా పని చేయాలంటే వాళ్ళకి మెయిన్ కావాల్సింది ఏంటంటే వాళ్ళు అంటే ఎంత నీచానికైనా దిగబడి మాట్లాడగలగాలి, వాళ్ళు ఎంత నీచ పనులైనా చేయాలి. అలాంటి ఇవి చేయగలిగిన వాళ్ళకి అంటే లైక్ ఒక గోరంట్ల మాధవ్ కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, లేదంటే నిన్న మొన్న అరెస్ట్ అయిన పోసాని గారు కావచ్చు, వంశీ లాంటి వాళ్ళు కావచ్చు, కొడాలి నాని లాంటి వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకి అక్కడ ఆ ప్లేస్ అనేది వైసీపీలో అనేది వాళ్ళ క్యాడర్కి కానివ్వండి, అది వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ వాళ్ళు.
యా, పలాస నియోజకవర్గానికి సంబంధించిన గతంలో డాక్టర్గా పనిచేశారు సీదిరి అప్పలరాజు.
వైసీపీకి
ఆయన కూడా అదే కోవలోకి జాయిన్ అయిపోయినాడు మేడం. ఆరు నెలలు సమాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారని చందన.
రోజా గారు కానివ్వండి, అంటే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ ఇవే, వైసీపీకి కావాల్సిన మెటీరియల్ వీళ్ళు.
సో వీళ్ళు చేసే పనులన్నీ కూడా ఇదే రకంగా ఉంటాయి. ఇంకా వీళ్ళకి కంపెనీలు ఒక రా రాష్ట్రం అభివృద్ధికి కంపెనీలు కావాలనుకోవటం ఎవరికైనా సహజంగా ఆలోచిస్తారు ఎవరైనా సరే.
ఓకే.
ఆయన ఒక ఎంపీ స్థానంలో ఉన్నది, అనంతపురం జిల్లాలో అంత పెద్ద కంపెనీ రావటం, కియా కంపెనీ రావటం, అది ఎవరికైనా కూడా ఎలా అనిపిస్తుంది, అబ్బా అనంతపురం జిల్లాలో ఒక కియా కంపెనీ, ఒక కార్ కంపెనీ వస్తుందని ఎవరు కూడా గతంలో ఎక్స్పెక్ట్ చేయలే. అలాంటి చోట ఒక కంపెనీ వచ్చింది, ఎంతోమందికి జీవనోపాధి కలిగిస్తుంది. అసలు ఆ భూములన్నీ వెలవెలబోయి ఉన్నాయి. గతంలో చూస్తే ఆ భూములకి వాల్యూ లేదు.
అవును.
అలాంటి చోట ఆ భూములకి వాల్యూ రావటం కానివ్వండి, ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవటం కూడా కానివ్వండి, దాన్ని చూసి ఇంకో కొన్ని కంపెనీలు వస్తాయనే ఒక ఆశ కానివ్వండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.
ఓకే.
అలాంటి చోటుకు వెళ్ళి ఆయన దురుసి ప్రవర్తన, వాళ్ళని భయపెట్టిన విధానం, దాని మూలాన అక్కడ నుంచి వాళ్ళు ఏదైతే స్పేర్ పార్ట్స్ కోసం కంపెనీ ఇక్కడ పెట్టాలనుకున్న దాన్ని కూడా వాళ్ళు తీసుకెళ్ళి చెన్నైలో పెట్టుకోవటం, సో అలా ఆ కంపెనీ వెళ్ళిపోవటం కానివ్వండి, ఇవన్నీ మనకు జరిగాయి కదా.
అవును. ఓకే.
అంటే దేనికోసం పనికొస్తాడో చెప్పండి. ఇక్కడ మనకు ఒక మహిళలంటే విలువ లేని వ్యక్తి మాధవ్ గారు. ఇంకొకటి ఒక ప్రజలకి ఒక పనికొచ్చే పని చేయకపోగా ఉన్నదాన్ని చెడగొట్టే వ్యక్తి.
మేడం, ఒక పదహైదు ఇరవై రోజుల క్రితం కూడా నేను ఒక వీడియో చూశాను మేడం, అది లైవే చూశాను. టీడీపీ కార్యకర్తలు ఎవరైనా మీ వద్దకు వచ్చి ఏదన్నా మాట్లాడినా కూడా మీకు నచ్చకుంటే మీ చేతల్లో రాయి ఉంటే రాయి, కట్టి ఉంటే కట్టి, పారుంటే పార, కత్తి ఉంటే కత్తి, దాంతో సమాధానం చెప్పండి, మళ్ళీ కథ మళ్ళీ చూసుకుందాం అనే చందాన ఇప్పటికీ చింత చేసిన పులుపు చావనట్టు ఆయన ఇప్పటికీ మాట్లాడుతున్నాడు మేడం. ఆయన
ఎవరైనా తిరగబడి చేస్తే నేను జైలుకి వెళ్తే పోయానని చెప్పి ఎవడైనా చేశాడనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది? అలాంటిది ఎంకరేజ్ చేయొచ్చా?
ఆయన బాగానే ఉంటాడు మేడం.
ఆహా, ఆయన ఎంకరేజ్ చేయొచ్చా? ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి, ఒక ఎంపీ స్థానంలో ఉన్న వ్యక్తి నువ్వు, అంటే ఒక మాజీ ఎంపీ, అలాంటి వ్యక్తి నువ్వు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నావా అంటే ఆయన స్థాయి ఎక్కడికి ఉంది, ఎంత దిగజారిన మనస్తత్వం దీనిలో అర్థమవుతుంది ఆయన మెంటాలిటీ ఏంటనేది.
ఓకే
కత్తి ఉంటే కత్తి, రాయి ఏంటంటే వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతాయి, ఈయనకేంటి?
ఓకే
బూతులు పంచాంగం పెట్టుకుంటాడు, నువ్వు సంపాదించిన కూడేసిన డబ్బులు పెట్టుకుంటావు, లాయర్ని పెట్టుకుంటావు, ఇచ్చేయగలుగుతావు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కాపాడతారా? నువ్వు వెళ్ళి కాపాడతావా చెప్పు? ఎవరు కాపాడరు. సో వాళ్ళ బాధ వాళ్ళే పడాలి.
అవును మేడం.
ఆడ పోయేది ఎవరు? కార్యకర్తలు, వాళ్ళ కుటుంబాలు. జైలుకి వెళ్తే రేపొద్దున వీళ్ళ మాటలు ఇన్ని జైలుకి వెళితే వాళ్ళు బాధపడాలి.
అవును మేడం.
ఎందుకంటే కార్యకర్తలు నాకు తెలిసి మటుకు ఏదో అభిమానంతో, రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో వాళ్ళు ఆ పార్టీకి పనిచేస్తుండొచ్చు. వీళ్ళలాగా వేల కోట్లు సంపాదించిన వాళ్ళు కాదు. వాళ్ళు ఏంటంటే ఒక అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు. వాళ్ళు ఏం లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించుకోలేదు. వాళ్ళకి మీరు ఖర్చు పెడతారనేది వాళ్ళకు కూడా నమ్మకం లేని వ్యక్తులే.
ఓకే
సో మళ్ళీ ఏంటంటే మీరు చెప్పింది విని వాళ్ళు జైలుకి వెళ్తారా అంటే గోరింట మాధవే ఇట్లా అనలేదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే అన్నారు కదా.
మహా అయితే ఎన్ని నెలలు జైలు, మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో ఉంటారు, మీరు ఎక్కడ ఆగద్దండి, టూ పాయింట్ ఓ వస్తుంది అంటే టూ పాయింట్ ఓ రావడానికి ఇంకో నాలుగేళ్ళు పైన పడే మాటకి ఇప్పటి నుంచే జనాల్లో ఒక రెచ్చగొట్టే మాటలు కానివ్వండి. ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటామన్నాడు. సరే, ఆ ముప్పై సంవత్సరాల అధికారం చెప్పి చెప్పి లూజ్ అయ్యారు, ఇప్పుడు లేదు, అపోజిషన్గా కూడా లేదు, ఆయన అపోజిషన్ లీడర్గా కూడా గుర్తింపు లేదు. ఆ మాట ప్రజలు నమ్ముతారా? ఇంకా మళ్ళీ ముప్పై సంవత్సరాలు అంటే ఏదో మొన్నే మనం ఏదో నమ్మాము, పిచ్చోళ్ళని మనం అయిపోయినాము, మళ్ళీ ఈ మాట ముప్పై సంవత్సరాలు అని చెప్పి మనం ఏమైనా చేసామంటే మళ్ళీ మనం వెళ్ళి శ్రీకృష్ణ జన్మస్థానం అని జైల్లోనే ఉంటాము, మన కుటుంబాల భవిష్యత్తు ఏంటనేది ఆలోచించరా?
అంతే కదా మేడం.
ఆయనకేదో మతి భ్రమించి మాట్లాడుతున్నాడా, ఆలోచించి మాట్లాడుతున్నాడా, ఏం చేస్తున్నాడా ఆయనకి తెలియట్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలా రెచ్చగొట్టడం అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే అలా మాట్లాడితే ఈ మాధవ్ లాంటి వాళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తారు?
ఎవరు చేయలేరు మేడం, యథా రాజా తథా ప్రజ, ఆయన అట్లే ఉంటుంది
ఎవరు చేయలేరు కదా. అంతే, వాళ్ళ అధ్యక్షుడే అలాంటివి ఎంకరేజ్ చేసినప్పుడు ఈయన అట్లాగే చేస్తాడు, కేడర్కి కూడా అలాంటి సలహాలే ఇస్తారు.
మేడం. మీరు చెప్పిన పోక్సో చట్టం కింద చూస్తే గతంలో ఒక మూడు నాలుగు నెలలు ఉంటుంది మేడం మ్యాక్సిమం, చిత్తూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చంద్రగిరి యొక్క ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా ఈ పోక్సో చట్టంలో ఉన్నట్లున్నాడు కదా మేడం. అసలు అదే ఆ విషయం ఏంటి?
అంటే ఇప్పుడు ఆయన కూడా సేమ్ ఇలాంటివే చేశాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా. అంటే ఎవరైతే ఆ పాప స్పృహ తప్పి పడిపోయిందా, లేకుంటే ఎవరైనా కిడ్నాప్ చేసి వేశారా, ఏం జరిగిందనేది అది ఇంటర్నల్గా డిస్కషన్లో పోలీస్ కంప్లైంట్లు ఇచ్చుకుంటే అది వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఆ పేరెంట్స్కి ఇష్టం లేదు, ఓపెన్గా చెప్పటం పేరెంట్స్కి ఇష్టం లేదు.
ఓకే
నువ్వు ఎందుకు పేరెంట్స్ని బలవంతం చేస్తావు, కేసు పెట్టండి కేసు పెట్టండి అని చెప్పి ఎందుకు ఇబ్బంది పెడతావు?
ఓకే ఓకే
సరే, ఆ అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారనేది తల్లిదండ్రుల వాదన. నువ్వు వెళ్ళి ఇప్పుడు అదే ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వెళ్ళిపోయి మీకు డబ్బులు ఇస్తాను, మీరు మారండి, మీరు ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టు?
ఓకే ఓకే
సరే, మళ్ళా కాకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మ అంటే వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఆ పాప పేరుతో సహా ఆ పాప ఊరుతో సహా అన్నీ వీళ్ళు చెప్పటం అంటే ఏంటి, వీళ్ళకి మైలేజ్ కోసం అవతల కుటుంబాలని, వాళ్ళు చిన్న కుటుంబాలు, ఏదో రోజు ఉద్యోగాలు చేసుకోనో లేకుంటే కూలి పనులకి బతికే వాళ్ళు, అలాంటి వాళ్ళని బయట లాగి ఏమీ జరగకనే ఆ పాపకి ఏదో జరిగిపోయిందని చెప్పి ఎందుకు సృష్టిస్తారు? అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వంలో మహిళలకి రక్షణ లేదనేది ఒకటి అలా తీసుకెళ్ళాలి ప్రజల్లోకి అని ఒక చిన్న పాపను అడ్డం పెట్టుకుంటారా?
అవును,
రే చిన్న పాప పేరు, ఆ పాప రేపు పొద్దున స్కూల్కి వెళ్ళాలి, ఆ పాపకి ఎంతో భవిష్యత్తు ఉంది, వాళ్ళకి చెప్పడానికి ఇష్టం లేదు, అసలు జరగలేదని అంటున్నారు వాళ్ళు, ఎందుకు భయపిస్తున్నావు?
తప్పే కదా మేడం.
ఆ పాప పేరు చెప్పటం తప్పు. సో సేమ్ సెక్షన్స్ సేమ్ ఇదే పోక్సో చట్టం కింద అతన్ని కూడా విచారణకి రమ్మన్నారు, రెండుసార్లు వెళ్ళారు. రేపు పొద్దున అది కానీ ప్రూవ్ అయితే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. అది చాలా పెద్ద ఇదే కేసు లెక్కే. అదేలాంటిది ఈయనకు కూడా వర్తిస్తుంది ఇప్పుడు gorantla madhav గారికి కూడా. సో ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే అత్యుత్సాహంతో చేసేటివి కొన్ని, నన్ను ఎవరు ఏమీ చేయలేరని చెప్పి ఒక నేను మీడియా ముఖంగా నేను ఏదో నిజం చెప్తున్నాడని కాదు కానీ వాళ్ళకి ఆ ఉద్దేశం కాదు కానీ అవతల పార్టీని ఏదో ఇరుకును పెడుతున్నాం అనే ఒక ఉద్దేశంతో చేస్తున్న పని ఇది. అంటే ఇప్పుడు అప్పుడు గవర్నమెంట్ వచ్చిన కొత్త కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో అలాంటిది ఒకటి సృష్టించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు.
ఓకే,
సో దాని పర్యవసానమే ఆయన కూడా రెండుసార్లు అటెండ్ అయ్యారు. ఇంకోటి మాధవ్ గారు చెప్తే నాకు ఆ రోజు అపాయింట్మెంట్స్ ఏమీ లేకపోతే నన్ను నేను పోలీస్ స్టేషన్కి వెళ్తా వాళ్ళు ఇచ్చిన టైంకి.
అదే మేడం. మేడం ఆల్రెడీ ఫోన్ కాల్స్ కూడా టూ టైమ్స్ చేసినారంట మేడం. విజయవాడ సైబర్ పోలీసులు విచారణకు రావాల్సిందిగా రెండుసార్లు ఫోన్ చేశారు, ఆయన స్పందించలా, అందుకు వచ్చి నోటీసులు ఇచ్చారంట. అంటే చట్టం అన్నా కూడా ఆయనకు కనీసం ఒక రెస్పాన్సిబిలిటీ లేనట్లుగా నాకైతే అనిపిస్తుంది మేడం.
ఇప్పుడు నువ్వేమైనా పెద్ద నీ పర్మి నిన్ను అరెస్ట్ చేయాలంటే ఎవరి పర్మిషన్ కావాలి? అవసరం లేదు, ఎవరి permission అవసరం లేదు.
Okay,
నువ్వేమైనా పెద్ద దేశోద్ధారకుడు, నువ్వు ఒక నీ ఉద్దేశం ఎలా ఉందంటే నేను ఒక పదిహేను ఏళ్ళు నేను సీఎంగా చేశాను, ఒకలాంటి రాష్ట్రపతినా గవర్నర్నా అన్న ఉద్దేశంలో ఉన్నాడు. నువ్వు ఉన్నదే ఒక సీఐగా చేసావు, అదే నీ లెవెల్, అది చాలా పెద్ద పోస్టు నీకు వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకున్న క్యాపబిలిటీ ఏంటి? ఆ sub కమ్యూనిటీకి పక్కన పెట్టు, వాళ్ళకున్న క్యాపబిలిటీ ఏం కావాలి వైసీపీలో అంటే ఇంతకుముందు నేను చెప్పాను ఈ చరిత్ర foundation బూతులు కావాలి, ఎంత నీచమైన పనైనా చేయాలి, ఎంత అసభ్యకరంగా అయినా ప్రవర్తించాలి, ఇవన్నీ చేసిన వాడికి ఒక వాళ్ళకి ఒక వైసీపీలో ఒక స్థానం అనేది వస్తుంది.
community main foundation foundation బూతులు కావాలా?
ఆ స్థానం వచ్చినప్పుడు అట్లాంటి వ్యక్తి కావాలి కాబట్టి నువ్వు అలా అంత నీచంగా నువ్వు బిహేవ్ చేస్తున్నావు కాబట్టి ఆయన నీకు ఆ స్థానం కల్పించాడు.
Okay
సో అదే నిన్ను ఈరోజు రేపు జైలుకి కూడా తీసుకెళ్తుంది.
okay
అదే ఐదేళ్ళు కాపాడిందేమో కానీ తర్వాత అయితే నువ్వు జైలుకి వెళ్ళాల్సిందేగా.
okay yes madam.
అది వాళ్ళే వచ్చి పట్టుకెళ్తారు. రేపు పొద్దున ఈ నెలే వెళ్తే అదొక రకంగా ఉండేది, వాళ్ళు వచ్చి పట్టుకెళ్తే ఇంకో రకంగా ఉంటుంది కదా, అంతే కదా.
Posani Krishnamurthy మాదిరి ఉంటుంది.
సో రేపొద్దున ఆయన కేసులు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది.
Yeah, thank you madam.
నమస్తే.